హాయ్ అండి అందరికీ, welcome to Gudivada Pilla channel. నేను మీ Vinaya. సో ఈరోజు అయితే నేను డ్రెస్సెస్ కలెక్షన్ చూపిస్తాను. అండ్ రీసెంట్గా నేను ఏమేమి తీసుకున్నాను కొత్తగా అనేది అయితే ఈరోజు వీడియోలో చూపిస్తాను అనమాట. అండ్ సుబ్బు పుట్టిన తర్వాత నేనైతే బేసిక్గా అసలు ఏమీ తీసుకోలేదు. ఓన్లీ శారీస్ ఇవి అవే తీసుకున్నాను, కానీ డ్రెస్సెస్ అయితే నేను ఏం తీసుకోలేదు. Because మనం వెయిట్ పెరుగుతూ ఉంటాం, తగ్గుతూ ఉంటాము, కొన్ని కొన్నిసార్లు లూజ్ అయిపోతాయి, టైట్ అయిపోతాయి. అండ్ మెయిన్లీ నేను బ్రెస్ట్ ఫీడింగ్లో ఉన్నాను కాబట్టి ఇంకా నాకు తీసుకోవాలనే ఇంట్రెస్ట్ కూడా రాలేదన్నమాట. సో ఇంకా నేను తీసుకోలేదు. ఇప్పుడైతే సుబ్బుకు 1 ఇయర్ వచ్చింది. సో ఇంకా నేనైతే ఇంకా డ్రెస్సెస్ అన్నీ తీసుకున్నాను అనమాట. ఇవి కలెక్షన్ మీతో కూడా Share చేసుకుంటాను. మీకు నచ్చితే కనుక మీరు కూడా తీసుకోండి. ఇవన్నీ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ. నేను బడ్జెట్ ఫ్రెండ్లీ అంటున్నానంటే ఖచ్చితంగా బడ్జెట్ ఫ్రెండ్లీనే. Because నాకు బేసిక్గా నేను బట్టలకు పెడతాను, బట్ ఎక్కువ పెట్టను అనమాట. ఒక 5000 ఉంటే 5000లో 5 తీసుకోవాలని చూస్తాను. 5000కి 1 2 తీసుకోవాలని అయితే అసలు అనుకునే క్యాండిడేట్ కాదు. సో అలా అయితే తీసుకున్నాను అనమాట నేను. ఇవన్నీ కలెక్షన్ నేను ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది మీకు వీడియోలో చెప్తాను. ఇవైతే నేను గుడివాడలోనే తీసుకున్నానండి. నేను చిన్నప్పటి నుంచి మా ఇంటి దగ్గర ఒక ఆంటీ తీసుకొస్తారనమాట. ఆవిడ దగ్గరే తీసుకుంటాము, నేను కానీ అమ్మ కానీ. ఈ మధ్య ఆవిడ కొత్తగా డ్రెస్సెస్ అయితే తీసుకొస్తున్నారు. ఇంతకుముందు అయితే బేసిక్గా ఎక్కువ శారీస్ తీసుకొచ్చేవాళ్ళు అనమాట. ఇప్పుడు కూడా శారీస్ ఉన్నాయి. ఎప్పుడు తనైతే కొత్త కలెక్షన్ తీసుకొస్తూ ఉంటుంది, ట్రెండీగా ఏమున్నాయో అవి. నేనైతే మొన్న గుడివాడ వెళ్ళినప్పుడైతే ఏం తీసుకెళ్ళలేదు డ్రెస్సెస్ ఎక్కువ. సో అమ్మంది 1, 2 అన్నా తీసుకుందురా అని చెప్పి తీసుకెళ్ళింది అనమాట. తీసుకెళ్తే నేను ఇన్ని తీసుకున్నాను. నాకు చాలా బాగా నచ్చినాయి ప్రతి ఒక్కటి కూడా. సో అందుకని నేనైతే ఇవన్నీ తీసేసుకున్నాను. సో కలెక్షన్ ఆవిడ దగ్గర చాలా ఉంది, మీకు కూడా చూపిస్తాను. నచ్చితే కనుక మీరు డీమార్ట్ వైపు వెళ్తే కనుక, గుడివాడ డీమార్ట్ వైపు వెళ్తే కనుక ఒకసారి కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, వాళ్ళని కాంటాక్ట్ చేయండి. వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు, లేదా మీకు అడ్రస్ అన్నా చెప్తారు. డీమార్ట్ దగ్గర నుంచి చాలా దగ్గర అనమాట. సో మీకు నచ్చితే కనుక మీరు కూడా కాంటాక్ట్ చేయొచ్చు. ఇది కూడా తన దగ్గరే తీసుకున్నాను. ఇదైతే పాకెట్ కూడా వస్తుంది, బాగుంది. ఇవేమీ ఫీడింగ్ డ్రెస్సెస్ కాదండి, ఇవన్నీ నార్మల్ డ్రెస్సెసే. సో ఇది చూసారా, చాలా పెద్దది వచ్చింది. అండ్ దీనికి ఇలా థ్రెడ్ వర్క్లా కూడా వచ్చింది, ఇలా థ్రెడ్ వర్క్లా వచ్చిందనమాట. అండ్ ఇంకా ఇలా టాప్కి అయితే మొత్తం ఇలా బుటీస్ వచ్చినాయి. ఇలా నెక్ అయితే ఇలా ఉంది. ఇది నేను వేసుకుని కూడా చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి. ఇదిగోండి, ఇలా చాలా పెద్దది, పార్టీ వేర్ డ్రెస్సెస్గా చాలా బాగుంటాయి.
సో ఇది దీని దుప్పట్టా అనమాట, కొంచెం కాంట్రాస్ట్గా ఇచ్చారు. సో ఇలా నెక్స్ట్ అయితే ఈ కలరు, నేను పార్టీ వేర్ డ్రెస్సెస్ ఇవి 2 తీసుకున్నాను అనమాట. సో దానికి బుటీస్ వచ్చినాయి కదా, ఇదైతే డబల్ షేడెడ్ లాగా వచ్చింది. సో రెండు ఒకటే మోడల్ అయిపోతాయి అనుకున్నాను, కానీ ఇంకా మమ్మీ అన్నారు బాగుంది కదా ఎందుకు రెండు ఒకటేసారి వేసుకోం కదా అన్నట్టు చెప్పారనమాట. ఇంకా అందుకని తీసుకున్నాను. ఇదిగోండి దీనికి కూడా ఇలాగే థ్రెడ్ వర్క్ వచ్చింది. సో ఇలా హ్యాండ్స్ ఇలా. సో డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి అన్నమాట, క్వాలిటీగా బాగుంటుంది, అన్నీ బాగుంటాయి. అండ్ నెక్స్ట్ ఇది ఎల్లో, ఈ ఎల్లో కూడా మంచి ఎల్లో అండి, ఇది మెహందీ ఎల్లో అంటారు కదా ఆ టైప్ అన్నమాట. ఇది ఇలా వర్క్ వచ్చింది. ఇది స్ట్రైట్ కట్ అనమాట. ఇంకా దీంట్లో పెద్ద స్పెషాలిటీ ఏం లేదు, బట్ క్లాత్ అయితే మంచి షైనీ షిమ్మర్ క్లాత్ లాగా వచ్చింది, చాలా బాగుంది. అన్నీ చాలా సాఫ్ట్ మెటీరియల్ అనమాట, గుచ్చుకునేలా అయితే ఏమీ లేవు. ఇదొకటి. నెక్స్ట్ ఇప్పుడు కార్డ్ సెట్స్ మంచిగా ట్రెండ్ అవుతున్నాయి కదా, అందుకని కార్డ్ సెట్ కూడా ఒకటి తీసుకున్నాను. ఇలా ఇది ఒక కార్డ్ సెట్, దీనికి కూడా పాకెట్స్ వచ్చినాయి. ఇది ప్యాంటు, ఇది టాప్. అండ్ నెక్స్ట్ అయితే తేనె కలర్, ఇది కలర్ నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇప్పుడు ఈ మోడల్ కూడా బాగా ట్రెండింగ్లో ఉంది కదా, సో అందుకని నేను ఇది ఒకటి తీసుకున్నాను అనమాట. నాకు చూడంగానే చాలా బాగా నచ్చింది. ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. సో నాకైతే ఈ కలర్స్ పర్టికులర్గా ఈ కలర్స్ ఈ మోడల్స్ నచ్చి నేను తీసుకున్నాను. అండ్ ఇది ఇలా ఇలా వచ్చిందనమాట ఇది. అండ్ నెక్స్ట్ అయితే ఇది. సో వీటికైతే బేసిక్గా బుట్ట హ్యాండ్స్ వచ్చినాయి. అండ్ ఇదంతా అయితే మంచి థ్రెడ్ వర్క్ లాగా ఉంది. సో ఇదైతే గేర్ చాలా పెద్దగా ఉంది. సో నేను మీకు వీడియోలో చూపిస్తాను. సో చూసారు కదా, ఇది నా డ్రెస్సెస్ కలెక్షన్. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద వాళ్ళ నెంబర్ ఇస్తాను, వాళ్ళతో ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. అండ్ చెప్పాను కదా, డీమార్ట్కి ఎవరైనా వెళ్తే కనుక అక్కడ చాలా దగ్గర, సో ఒకసారి వెళ్ళి చూసిరండి, చాలా బాగుంటాయి కలెక్షన్స్. వీళ్ళ దగ్గర వెస్ట్రన్ వేర్ ఉంటుంది, పార్టీ వేర్ ఉంటుంది, ఇండో వెస్ట్రన్ ఉంటాయి dresses, all types of kurtis ఉంటాయి, స్ట్రైట్ కట్స్ ఉంటాయి, ఇంకా మనకి నైట్ వేర్ ఉంటుంది. ఇంకా లెగ్గిన్స్ వాళ్ళ దగ్గరే దొరుకుతాయి. ఇంకా చాలా ఉంటాయి అన్నమాట. అండ్ శారీస్, ఎస్పెషల్లీ శారీస్లో ఎన్ని మోడల్స్ కావాలంటే అన్ని మోడల్స్ శారీస్ ఉంటాయి. వీళ్ళదేం షాప్ కాదండి, వీళ్ళు స్మాల్ బిజినెస్ లాగా ఇంటి దగ్గరే పెట్టి చేస్తారనమాట. 2 సిస్టర్స్ చేస్తారు. చాలా బాగా మంచి మంచి కలెక్షన్స్ తీసుకొస్తారనమాట. సావిత్రి ఆవిడ పేరు. కింద నేను నెంబర్ అయితే ఇస్తాను డిస్క్రిప్షన్లో, మీరు కావాలంటే ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి. అండ్ యా, నా డ్రెస్సెస్ కలెక్షన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నేనైతే చాలా తక్కువలో తీసుకున్నాను, బట్ యూనిక్గా తీసుకున్నానని నేను ఫీల్ అవుతున్నాను. చాలామంది మా రిలేటివ్స్లో ఏంటంటే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్, నేను ప్రతిసారి సబ్స్క్రైబ్ నోట్ చెప్తున్నాను కదా అని చెప్తుంటే వాళ్ళు మళ్ళీ సబ్స్క్రైబ్ నొక్కుతున్నారు, అన్సబ్స్క్రైబ్ అయిపోతుంది. సో చూసుకోండి, ఒక్కసారి నొక్కితే చాలు, మళ్ళీ మళ్ళీ నొక్కాల్సిన అవసరం లేదు. సో కొత్తగా నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక వాళ్ళు మాత్రమే సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి. అండ్ మిగిలిన వాళ్ళందరూ థమ్స్అప్ నొక్కితే సరిపోతుంది. So yeah, thanks for watching అండి. ఇంకా మళ్ళీ మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then bye.